హాయ్ అండి అందరికీ. చూసారా, నేనైతే మ్యారిగోల్డ్ బిస్కెట్లు మూడు తెప్పించాను. ఈ మ్యారిగోల్డ్ బిస్కెట్లతో ఏం చేస్తానో ఏంటో మీకైతే చూపిస్తాను, చూసేద్దాం మరి. చూడండి, మూడు బిస్కెట్ ప్యాకెట్లకి ఈ బిస్కెట్స్ అయితే వచ్చినాయి. ఇవి ఇప్పుడు ఏం చేద్దామంటే ఓ మిక్సీ జార్ తీసుకున్నాను. ఇదిగో చూడండి, ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకుందాం. ఇవి ఇప్పుడు నేను మిక్సీ పడతాను. కొంచెం పాలు పోసుకుని చపాతీ ముద్దలాగా చేసుకుందాం దీన్ని. చూడండి, పాలు పోసుకుని ఈ విధంగా చపాతీ ముద్దలాగా చుట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని కొంచెం చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాం.
ఇవిగో చూడండి, చాలా సాఫ్ట్గా చాలా రౌండ్గా వచ్చింది కదా. ఇలా ఉండలు చేసేసుకున్నాను. మొత్తం ఇవి వచ్చినాయి. ఐదు రూపాయల ప్యాకెట్లు మ్యారిగోల్డ్ బిస్కెట్లు మూడు బిస్కెట్ ప్యాకెట్లకి ఈ ఉండలు అయితే వచ్చినాయి. ఇవి ఎన్నో లెక్క పెడదాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది అయితే వచ్చినాయి. మా మూడో పాప అయితే ఒక రెండు ఉండలు అయితే తీసేసుకుని తినేసిందండి అప్పుడే. ఇవి నెక్స్ట్ ఏం చేయాలో చూద్దాము. ఆయిల్ అయితే వేడెక్కింది, ఆయిల్ వేసుకుంటున్నాను. దగ్గరగా చూపించాము. చూసారా ఎంత చక్కగా ఫ్రై అయిపోయినాయో. ఇప్పుడు నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. చూడండి మంచి కలర్ఫుల్గా వచ్చినాయి కదా. ఏ చిన్నోడా, చిన్నోడు తల్లి ఆగమ్మ ఒకసారి, నేను ఇక్కడ వీడియో తీసుకుంటున్నాను, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేయకమ్మా, ఆగమ్మా. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకుంటాను. తల్లి ఆగు, మాట్లాడుకో. ఇక్కడ క్లాత్ ఉండాలి ఏది ఒకసారి. ఒక కప్పు పంచదార తీసుకున్నాను. ఒక కప్పు పంచదారలో కొంచెం వాటర్ వేసుకుని దీన్ని మనం ఇలా చూపిస్తాం. వాటర్ సరిపోతుంది, పాకం పట్టుకుందాం. చూడండి మనకి చాలా చక్కగా కొంచెం పంచదార పాకంలో మనం ఏం చేశానంటే ఇదిగోండి కొద్దిగా లాలికల పొడి అయితే వేసాను. బాగుంటుంది కదా టేస్టీగా. మనకి ఇంకా పాకం కొంచెం దగ్గరికి రావాలి. చూడండి పాకం అయితే మనకి రెడీ అయిపోయింది కదా. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. ఈ పాకంలోనైతే ఇప్పుడు ఇవి చూసారా, ఇప్పటికే మీకు ఏంటో ఇవి అర్థమైపోయి ఉంటుంది కదండి నేను ఏం చేశాను అనేది. మనకి ఇది గులాబ్ జాములు అండి. గులాబ్ జాములు అనేది మనకి గులాబ్ జామ్ పిండితోనే చేయనవసరం లేదు, ఇలా కూడా చేయొచ్చు. ఇలా కూడా ట్రై చేయండి మీరు. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మనకి ఒక పది నిమిషాలు ఇలా ఉంచుకుంటే ఒక పది నిమిషాలు ఇలా ఉంచుకున్నాం అనుకోండి, మొత్తం పాకం అంతా బెల్లం పంచదార పాకం అంతా కూడా పీల్చేసుకుంటుంది. చాలా సాఫ్టీగా ఉంటాయండి, సాఫ్టీగా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చూసారా, నేను ఫస్ట్ నుంచి ప్రాసెస్ అంతా చూపించాను కదా మీకు, నేను ఎలా చేశాను ఏంటో. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఎలా చేశాను ఏంటో ఇవే కామెంట్ అయితే చేయండి. బాగుంటాయి, చాలా బాగుంటాయి. ఇది పాకం అంతా పీల్చుకున్న తర్వాత మనం స్పూన్తో బౌల్లోకి వేసుకుని స్పూన్తో తినడం తింటాం అంతే. ఇవి గులాబ్ జాములు అనమాట. గులాబ్ జాములు పిండితోనే కాదు, మ్యారీగోల్డ్ బిస్కెట్స్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేశాను కదా, ఈ విధంగా మీరు ట్రై చేయండి ఖచ్చితంగా. నా వీడియో ఎలా అనిపించిందో మీకు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరి మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.